అందరికీ హాయ్ అండి. ఈవినింగ్ టైం చేస్తున్నాను. ఈవినింగ్ టైంలోనే ఇంకా కవర్ అది అలమారకి వేయించాను, ఎందుకంటే డస్ట్ పడకుండా ఉంటుంది కదా అని. ఇంకా ఆల్మేట్లో ఉంటే అవి కొంచెం వాష్ చేసేసి పైన వేయడానికని వస్తే పువ్వులు ఉన్నాయి చెట్టుకి, మొత్తం చాలా పువ్వులు ఉన్నాయండి. మందార చెట్టుకి కానీ ఇక్కడ పింక్ కలర్ పువ్వులు కానీ ఇంకెలా పూ ఉన్నాయి పూసాయి. ఇంక ఇవన్నీ కోసేస్తానండి. కోసేసి బాబావారికి పెట్టడానికి ఉంటాయి కదా, లేకపోతే చెట్టుకి అలా పాడైపోతాయి కూడాను. ఇక్కడ మందార పూలు ఉన్నాయి చూసారా, ఇవి చి అదే అండి పచ్చిమిరపకాయ మందారం అంటాం, చిన్న చిన్నవి. కానీ ఇదే చక్కగా మెట్టిలో వేసుకుంటే అండి కింద నేల మీద చాలా పూలు పూస్తాయండి. మనకి కుండీలు కూడా చిన్నవి. ఇంకా వాకింగ్కి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు వస్తున్నారు. ఇంకా మొక్కలు అవి వేసాను కదా, కలబంద అవి కొంచెం అక్కడ మెట్టి అయింది, మళ్ళీ అదంతా తుడిచి మొత్తం టెరస్ పైన అంతా తుడిచాను, మళ్ళీ కడిగాను కూడాను. ఇంక ఇక్కడ గోరింట మొక్కకి వాటర్ వేస్తున్నానండి. కుళాయి వచ్చింది లోపు, సరే అని వాటర్ వేద్దాం కదా అని ఇంకా వాటర్ కూడా వేసేస్తున్నాను. ఇంక ఈవినింగ్ టైం అయిందంటే చాలండి, ఇంకా మొక్కలు పైకి రావడం, మొక్కలకి వాటర్ వేసుకొని ఇంకా పైన కొంచెం పువ్వులు ఏమన్నా ఉంటే అవి కోసుకొని కింద పట్టుకొని వెళ్ళడం, ఇలా టైం సరిపోతుంది. ఇంకా పువ్వులు ఇంక మంద అదే అండి మందారాకులు, మందార పువ్వులు కూడా బాగా వస్తున్నాయిలేండి ఈ మధ్యకాలంలోని. వాటికి ఏమి వేయకపోయినా సరే, అంటే కొంచెం ఎండాకాలం వల్ల ఎండ అది వస్తుంది కదా, దానివల్ల ఏమో తెలియదు. ఇక రోజు మనం వాటర్ అది వేసామనుకోండి ఇంకా బాగా వస్తాయి. ఒక్కొక్కసారి బయటికి వెళ్ళేటప్పుడు, నేను వెళ్ళేటప్పుడు వేస్తాను, కాకపోతే తను మర్చిపోతారండి, అసలు పైకి రారు తను. నీళ్ళు కనీసం మొక్కలకి వాటర్ వేయడానికి కూడా నేను మళ్ళీ కాల్ చేసి చెప్తే అప్పుడు వేస్తారు. అందుకే ఒక్కొక్కసారి మొక్కలైతే మాత్రం కొంచెం పాడైపోతూ ఉంటాయి, తను రెండు రోజులకోసారి వేయడం వల్ల. అలాగదే నేను ఇంటికాడ ఉన్నాను అనుకోండి, ఎక్కడికి వెళ్ళకుండా రోజు డైలీ వేస్తాను ఈవినింగ్ టైంలోని. ఇది కొర్జరపు మొక్క అండి. ఇది చిన్నదే, చిన్న డబ్బాలో వేయడం వల్ల అలా ఉంది. అదే పెద్ద దాంట్లో వేసామనుకోండి చక్కపాటి కాయలు కూడా వచ్చేవేమో. ఇంక ఈ పువ్వులు కూడా భలే కనిపిస్తున్నాయి కదండి, నాకు భలే ఇష్టం ఇవి. వచ్చేంత ముందు మాకు అపార్ట్మెంట్లో ఇదే మొక్క కావాలని కొన్నాను. కొంటాడు మొక్కలు అమ్మే అయినా మామూలు అదే అండి సింగిల్గా ఉన్న డబలు అదే అండి ముద్ద కాకుండా రేక మన రేకది ఇచ్చేసాడు అవి. కానీ చాలా పువ్వులు పూసేయలేండి. రెండు మొక్కలు కొన్నాను అప్పుడు, రెండు మూడో కొంటే అవి మొత్తం రేక అయిపోయింది. తర్వాత ఇంకా కుమారి గారు మా ఇంటి దగ్గర తెలుసు కదండి, ఆవిడ ఇచ్చారు చిన్న కొమ్మ ఇస్తే వేస్తే అది ముద్ద అయిందండి. ఇంకా పువ్వులు మాత్రం కింద ఉన్నప్పుడు పూసి కాదు, కానీ కింద పైన పెట్టే పాప వస్తున్నాయి. ఇది డబుల్ ఆకు అండి, రేపు పైన ఏమో గ్రీను కిందేమో రెడ్ ఉంటుంది ఆకుకి, భలే ఉంటుందండి, చక్కగా ఉంటుంది. వర్షాకాలం అయితే చాలా బాగా నీట్గా కనిపిస్తుంది ఆకు. ఇప్పుడు కొంచెం ఎండల వల్ల ముడిచిపోయింది. కిందకు వచ్చి ఇంకా మొక్కలు వాటర్ అవన్నీ వేసుకుని అన్నీ చూసుకొని వచ్చి ఇంకొన్ని బట్టలు అవి మధ్యాహ్నం తెచ్చాను కదా, అవి మడతలు పెడదామని పొరుపు కవర్ తీసేసానండి వాష్ చేద్దామని.
తీసేసి మళ్ళీ వాషింగ్ మిషన్లో ఆడేసి మళ్ళీ బెడ్షీట్ వేసి ఇంకోండి మళ్ళీ బట్టలే మడతలు పెట్టేసాను. ఇక్కడ కరివేపాకు పుదీనా పట్టుకొస్తే అవి డబ్బాలో తీసి పెట్టాను, అదే డబ్బాలో వేసి పెట్టాను. పెట్టిన తర్వాత ఇంకా బట్టలు అవి ఉన్నాయి కదా, ఇంకా మడతలు పెట్టి పక్కన పెట్టేసాను. అవి మళ్ళీ బీరువాలు పెట్టేస్తే పని అవుతుంది కదా అని మళ్ళీ బీరువాలు పెట్టడానికని ఇంకా అన్నీ పెట్టేస్తున్నాను. చాలా బట్టలు ఉన్నాయండి ఐరన్ చేయవలసినవి, అవి కూడా చెయ్యాలి. అలా రోజు రోజుకి అయిపోతుంది. బట్టలు మాత్రం ఉన్నాయి ఒక చాలా ఉన్నాయి, మామూలుగా కూడా కాదండి. ఇంకా బయటకు వెళ్ళేటప్పుడు వేసేసుకోవడం, మళ్ళీ వాష్ చేసి లోపల పెట్టేస్తున్నాను తప్ప ఐరన్ చేయటానికి కుదరక చెయ్యట్లేదు. కానీ ఇప్పుడు మాత్రం చేసి చెయ్యాలి అంటే మొత్తం అన్నీ తీసి చెయ్యాలండి. మొత్తం చాలా ఉన్నాయి కదా, చూపిస్తాను ఎన్ని బట్టలు ఉన్నాయండి. అన్నీ చేసుకొని వరుస పెట్టుకొని రావాలి. అందులో కొంచెం టైం కూడా ఎక్కువ పడుతుందండి. అదే మామూలుగా ఎప్పుడు ఎప్పుడు వాష్ చేసినప్పుడు ఐరన్ చేసేసుకుంటే కొంచెం అంత ఇబ్బంది ఉండకపోను. ఇంతకుముందు అలా చేసేదాన్ని, ఎప్పుడు ఎప్పుడు చేసేసేదాన్ని. ఈ మధ్యన కొంచెం చేద్దాం అనుకున్న టైంకి ఊరు వెళ్ళి రావడం, వెళ్ళాల్సి రావడం, ఇలాగ ఏదో ఒకటి అవుతున్న వల్ల ఇంకా చేయటానికి అవ్వటం లేదు. ఇంక తర్వాత చేద్దాంలో వచ్చిన తర్వాత అని అనుకోవడం, అలాగా డిలే చేసేయడం వల్ల ఎక్కువైపోయినాయి బట్టలు కూడాను. చాలా ఉన్నాయి, శారీస్ చేయాలి, డ్రెస్సెస్ చేయాలి. తను అయితే ఏమీ లేవులేండి పెద్ద ఏమీని. ఇంకా నేను నావి మాత్రమే ఎక్కువ ఉంటాయండి బట్టలు. ఇంతకుముందు అయితే sweety బట్టలు కూడా ఉండేవి, అది ఇక్కడికి వచ్చిన తర్వాత వేసుకుంటలేదు కదా. అక్కడ అపార్ట్మెంట్లో ఉన్నప్పుడైతే మాత్రం వర్షాకాలం చలికాలం వస్తే చాలు దానికి మళ్ళీ స్వెటరు క్యాప్ ఒకటి ఇన్ని వేసుకుండేది. ఇంక ఇక్కడికి వచ్చాక దానికి బట్టలు కొందాం అనుకున్నాం కానీ అవ్వలేదు. ఈసారి సంక్రాంతి కన్నా కొనాలి. పోయిన సంక్రాంతి కొందాం అనుకున్నాం కానీ పిల్లలు అన్న పిల్లలు రావడం ఇంకా హడావుడిలో పడిపోయి మర్చిపోయాను దాన్ని కొనడం కూడా పాపం. అప్పుడు ఒకసారి అమ్మ కూడా ఇచ్చింది దానికి బట్టలే కొనమని, కానీ మేము కొనలేదు కూడా పాపం. ఈసారి ఎలాగన్నా కొనిపించాలండి, ఎంత కాస్ట్ అయినా సరే. ఇంకా బట్టలు అవి సర్దిస్తాను కదా. ఇంకా మళ్ళీ ఇక్కడ అదే అండి తను వెజిటేబుల్ గోధుమ పిండి పట్టుకొచ్చారు. అది కొంచెం మా ముందు రోజు అదే అండి మార్నింగ్ చపాతీ చేసాను. ఇంక ఇప్పుడు ఉన్న పిండి కూడా డబ్బాలు వేసేద్దాం కదా అని ఇంకా అక్కడ డబ్బా పెట్టాను అనమాట. ఈ లోపు సీరియల్ ఏదో వస్తుంటే పెట్టాను, కానీ నేను చూడడం చాలా తక్కువే అండి సీరియల్స్. కానీ ఇంతకుముందు అయితే చూసేదాన్ని, అప్పుడు యూట్యూబ్ కట్ట చేసేదాన్ని కాదు కాబట్టి కొంచెం టైం ఉండేది. ఇప్పుడు ఇంకా నాకు టైం కూడా చూసేంత ఇది కూడా ఉండట్లేదండి. అందులో ఇంకా ఇంట్రెస్ట్ కూడా పోయింది. ఇంకా టీవీ పెట్టడం, అది అలా మాట్లాడుతూ ఉంటుంటే వింటూ ఇంకా అలా పని చేస్తూ ఉంటాను. అదే మనం టీవీ చూస్తూ ఉండాలంటే కుదరదు కదా, పనులు ఎక్కడ పనులు అక్కడ ఉండిపోతాయి కూడాను. అందుకే ఇంకా నేను అలా టీవీ పెట్టేస్తాను. నేను సాంగ్స్ కానీ బాబావారి సాంగ్స్ అని ఇంకా ఏయో టిప్స్ లేకపోతే ఏ మూవీ పెట్టేసి ఇంకా అలా పని చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈలోపు చెప్పాను కదండి, తను గోధుమ పిండి ప్యాకెట్ పట్టుకొస్తే ఇంకా అది డబ్బాలో వేసేస్తున్నాను, అలా కవర్లో ఉంచి కన్నాను.
నేను డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం కదా అని ప్రతిదీ ఫ్రిడ్జ్లో పెట్టడం అలవాటు అయిపోయింది. ఎందుకంటే కొంచెం భయం ఏమన్నా కొంచెం ఏమన్నా పట్టేస్తాయేమో పురుగు కట్టని. అందుకే నేను ఎక్కువగా ఇంకా ప్రతిదీ ఏదున్నా సరే మైదా కానీ గోధుమ కానీ ఇటువంటివన్నీ చింతపండు కూడా పెట్టేస్తాను ఆఖరికి. ఎందుకంటే మనకి బయట ఉంటే కొంచెం చేంజ్ అవుతుంది కలరు కారం, కానీ ఇటువంటి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా చేంజ్ అవ్వదండి, మనం ఎలా తీసుకున్నామో అలాగే ఉంటుంది. అందుకే నేను ఎక్కువ ఫ్రిడ్జ్లోనే పెట్టడానికి చూస్తాను కూడా పచ్చళ్ళు అవిని. ఇంకా అవి గోధుమ పిండి అది ఫ్రిడ్జ్లో పెట్టేసాను. పెట్టేసి అదే ఫ్రిడ్జ్లో పెట్టేసి కొంచెం గిన్నెలు ఉన్నాయండి టబ్లో, అవన్నీ సర్దేసి మళ్ళీ గిన్నెలు ఉంటాయి కడగాలి కదా, అందుకోసమని ఈ గిన్నెలు అవన్నీ మళ్ళీ స్టాండ్లో పెట్టేస్తున్నాను ఎక్కడవే అక్కడ. ఈ బిర్యానీ బాక్స్లు ఉన్నాయి చూసారు, అవి చాలా ఉన్నాయి. అదేంటి ఒక్కొక్కసారి ఆ పెరుగు ఆవడ అంటారు కదా, అవి తెచ్చిన బాక్సులు ఎక్కువ అవే తెచ్చుకుంటాం. ఎందుకంటే నాకు చాలా ఇష్టం అండి. లక్ష్మీవారం వస్తే తను అదే పట్టుకొస్తారు. అంటే మా ఈవినింగ్ ఏ టైంలోనన్నా తినటానికి బాగుంటుంది కదా అని. అందుకే మా ఇంట్లో కూడా ఎక్కువ అయ్యి ఉంటాయి ఐస్ క్రీమ్ బాక్సులు ఒకటే అండి. ఐస్ క్రీమ్ బాక్స్ కూడా తీసుకొస్తుంటారు కదండి, అందులో మనకి కొంచెం యూజ్ అవుతాయండి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి కూడా. ఎక్కువే పడతాయి ఏది వేసుకున్నా సరే చక్కగా మనకి ప్లేస్ కూడా కలిసి వస్తుందండి. అందుకే ఇంకా అవి అలా ఉంచుతాను. ఎక్కువ బాగా ఎక్కువ ఉన్నాయనుకోండి ఇంకా ఎవరో ఒకరికి ఇచ్చేస్తూ ఉంటాను ఆ బాక్సులు అవి, వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి కదా దేనికన్నా అన్న ఆలోచనతోనే అవి అలా ఉంచుతాను. మళ్ళీ నేను మళ్ళీ పంపించేస్తూ ఉంటాను, ఖాళీ అయిపోతాయి, మళ్ళీ ఈ లోపు మళ్ళీ వస్తూ ఉంటాయండి. అలా చాలాసార్లు ఇచ్చేసాను. చిన్న చిన్న డబ్బా చూసారా లక్ష్మి గారు, నేను మేము అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మూడేసి రూపాయలు అనుకుంటండి, ఐదు రూపాయలు హోల్సేల్ అదండి. ఒకసారి పెట్టారు ఎవరో తీసుకొచ్చి చాలా పెట్టారు, ఐదేసి రూపాయలు మూడేసి రూపాయలు అని. అప్పుడు కొనుక్కున్నాయి, రెండు మూడో కొన్నాను. లక్ష్మి గారు కూడా తీసుకున్నారు. మాకు అన్నిటికి అన్నీ పోని, కాకపోతే అది ఒక్కటి మాత్రమే ఉన్నది. బాబా గారి దగ్గర చిన్న చిన్ని ప్లేట్లు పెడతాను చూసారా ప్లాస్టిక్వి, అవి కూడా త్రీ మూడేసి రూపాయలకి పది రూపాయలకి మూడే అండి. అలా తీసుకున్న ప్లేట్లు అవి ఇప్పటికీ ఉన్నాయి, కానీ మంచి స్ట్రాంగ్గా కూడా ఉన్నాయిలేండి అవి. ఇంకా గిన్నెలు ఏమైనా సర్దిస్తాను కదా, ఇంకా లైట్ ఆఫ్ చేసాను. చక్క మాకు అక్కడ కటిన్ వేసాను చూసారు, అక్కడ మెస్ పెట్టుకుంటే అది ఒక గదిలా ఉండేదే అండి. కాకపోతే చూసి వేయించుకోవాలి, అందాక అలా కటిన్ వేసాను. ఇంక జ్యూస్ చేద్దాం కదా అని కర్బూజ్ తీసుకొచ్చారు తను. తీసుకొస్తే ఇంకా జ్యూస్ చేయడానికని ప కట్ చేసి పెట్టాను. ఏంటి చూస్తుంది అనుకుంటున్నారా sweety? చపాతి దానికి ఇష్టం కదండి, కర్బూజ్ మొక్క ఇష్టం తింటది. కాకపోతే చపాతీ చూసింది కదా దానికోసమని అది తినడానికి ఇష్టపడట్లేదు. చపాతీ కావాలంటే అండి దానికి చూసారా, నచ్చకపోతే అలాగే పక్కకు పెట్టేస్తుంది ఫేస్. అందులో బాబావారి దగ్గర పెట్టిన చపాతీ అంటే మరీ ఇష్టం కదా దానికి. అదిగోండి చూసారా, చపాతీ పెట్టగానే తింటుంది, అలాగే చేస్తుంది అండి. దానికి నచ్చితే తింటుంది, లేకపోతే వద్దని చెప్పేస్తుంది. ఇంకా చపాతీ పెట్టిన తర్వాత మళ్ళీ దోసగా తినేస్తుంది అండి, కర్బూజా తినేస్తుంది, అది మాత్రం వదలదు. కాకపోతే ముందు చపాతీ పెట్టమంది, ఇంకా అందుకే చపాతీ పెట్టేస్తున్నాను. దానికి చాలా ఇష్టం అండి చపాతీ అన్న, ఇంట్లో చేసిన చపాతీ ఇష్టంగా తింటుంది. ఇదిగోండి చపాతీ తినేసింది కదా, మళ్ళీ కర్బూజా ముక్కలు చేసానండి, ఆ ముక్కలు పెడుతున్నాను, దానికి ఇష్టం పాపం. అందుకే దానికి నచ్చింది ఏదన్నా ఉంటే మాత్రం దానికి తీసుకొచ్చి మరీ కూర్చొని పెడతాను.
అది మనల్ని అడగలేదు కదండి, మనం అయితే నచ్చినవి తీసుకొని తింటాం, అది అడగలేదు కదా మనల్ని. అందుకే నేను దానికి ఏది ఇష్టమో చూసుకొని దానికి అలా పక్క పక్కన పెట్టేస్తూ ఉంటాను. ఆ తర్వాత ఖాళీ చూసుకొని పెట్టడం ఏదో ఒకటి చేస్తాను అంతే తప్ప దాన్ని పెట్టకుండా ఉండడం మాత్రం ఉండదు. ఇంకా చపాతీ తినేసింది, కర్బూజ ముక్కలు కూడా తినేసింది. ఇంకా జ్యూస్ అది చేసేస్తాను నేను. జ్యూస్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనుకోండి, ఇంకా తను వచ్చేసరికి కూలింగ్ అవుతుంది కదా, అందుకోసమని ఇంకా అలా ఉంచి చేసి పక్కన పెడుతున్నాను. ఇంకా తను వస్తే టిఫిన్ పట్టుకొచ్చారు. వచ్చేటప్పుడు అదండి బజ్జీలు పట్టుకొచ్చారు. నేను ఆ చపాతీ మధ్యాహ్నం చేశాను కదా, టిఫిన్ ఏదో ఒకటి తెచ్చేయండి అంటే బజ్జీ పట్టుకొచ్చారు. ఇంకా ఇది కూడా తింటుంది sweety. ఇంకా మేము ఏది తింటే అదే తింటుంది కదండి, దానికి పెట్టకుండా మాత్రం మేము ఏది తినము. ఏది తిన్నా దాని తర్వాత మాకు ఫస్ట్ బాబా, తర్వాత sweety, తర్వాత మేము అన్నట్టుగా తింటామట. అది చూసారా, దాన్ని పెట్టేస్తే వెళ్ళి పడుకుంటుంది అండి, మళ్ళీ అడగదు. జ్యూస్ కూడా చెయ్యాలన్నాను కదండి, జ్యూస్ కూడా చేసేస్తాను. ఇంకా దీని టిఫిన్ అయిపోయింది అనుకోండి, మా టిఫిన్ కూడా అయిపోతే ఇంక గొడవ ఉండదు. ఆల్రెడీ అది కొంచెం టిఫిన్ తిన్నది కాబట్టి కొద్దిగా జ్యూస్ కూడా అడుగుతుంది, జ్యూస్ కూడా ఇష్టమే. జ్యూస్ అయిపోతే ఊరుకోదండి తను. ఓకే, ఎవరో ఫ్రెండ్ ఇచ్చారంటే అండి తిరుపతి లడ్డు అది తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా జ్యూస్ చేసేసాను. ఇంకోటి ఐస్ క్రీము జ్యూస్లోని కరువు జ్యూస్లోని ఐస్ క్రీమ్ వేసుకొని తాగితే భలే ఉంటుంది. దాంట్లో జీడిపప్పు బాదం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా అవి మర్చిపోయానండి. ఇంక సర్లే ఐస్ క్రీమ్ వేసి ఇంకా జ్యూస్ తాగేసి స్వీట్కి కూడా వేసేసాం. ఉంటానండి నెక్స్ట్.